జగన్ కేసుల ట్రయల్ విచారణ ధర్మాసనం మార్పు కోరుతూ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు రిజిస్ట్రీ నిర్ణయం తీసుకుంది. గతంలో విచారించిన justice Abhay S Oka, justice Pankaj Mithal ధర్మాసనం నుంచి justice BV Nagarathna, justice Satish Chandrasharma ధర్మాసనానికి రిజిస్ట్రీ మార్చింది. మరోవైపు justice BV Nagarathna, justice Satish Chandrasharma ధర్మాసనం ముందు రఘురామ, జగన్, సీబీఐ తరపు వాదనలు జరిగాయి. గత 12 ఏళ్లుగా ట్రయల్ ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదని, ఒక్క డిశ్చార్జ్ అప్లికేషన్ డిస్పోజ్ చేయలేదని రఘురామ తరపు న్యాయవాది బాలాజీ సుబ్రహ్మణ్యం కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ వ్యవహారంలో సీబీఐ నిందితులు కుమ్మక్కయ్యారని ఆరోపించారు. డిశ్చార్జ్ పిటిషన్లపై వాదనలు విని వాటిపై ఎలాంటి నిర్ణయం వెలువరించకుండానే 5 జడ్జీలు బదిలీ అయ్యారని తెలిపారు. ఒక్క డిశ్చార్జ్ అప్లికేషన్ పైన తుది నిర్ణయం వెలువడకుండా బదిలీ అవడంలో కుట్రకోణం దాగి ఉందన్నారు. ఆ ఉద్దేశంతోనే తాము ట్రయల్ బదిలీ చేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేసినట్లు రఘురామ తరపు న్యాయవాది వివరించారు. బదిలీ సాధ్యం కాదని సుప్రీంకోర్టు గత విచారణలోనే చెప్పిందన్న న్యాయవాది తాము ఇప్పుడు కేసు మానిటరింగ్ పూర్తి స్థాయిలో జరగాలని కోరుతున్నట్లు చెప్పారు. సీబీఐ కేసుల వివరాలు, ప్రస్తుత పరిస్థితిని వివరిస్తూ సీబీఐ అఫిడవిట్ దాఖలు చేసిందని దర్యాప్తు సంస్థ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఈ కేసును హైకోర్టు మానిటర్ చేస్తోందని, ఇంకా పెండింగ్లో ఉందని జగన్ తరపు న్యాయవాది తెలిపారు. గత 10 ఏళ్లుగా జగన్ బెయిల్పై ఉన్నారని సుప్రీంకోర్టు, హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా ట్రయల్లో జాప్యం కొనసాగుతూనే ఉందని రఘురామ తరపు న్యాయవాది పేర్కొన్నారు. ఈ కేసులో వాదనలు వినిపించేందుకు కొంత సమయం కావాలని సీబీఐ తరపు న్యాయవాది కోరగా అదనపు సొలిసిటర్ జనరల్ మరో కేసులో వాదనలు వినిపిస్తున్నందున వాయిదా వేయాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై వచ్చే సోమవారం విచారణ చేపడతామని justice BV Nagarathna, justice Satish Chandrasharma ధర్మాసనం తెలిపింది. వచ్చే సోమవారం ఏఎస్జీ రాకపోతే తానే వాదనలు వినిపిస్తానని బెంచ్కు ఎస్జీ చెప్పారు. సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా విజ్ఞప్తిని సుప్రీంకోర్టు ధర్మాసనం అంగీకరించింది.